రాష్ట్రంలో రేషన్ కార్డుల పంపిణీ జోరందుకుంది. అర్హులకు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను చేపట్టింది. కుటుంబ సభ్యుల పేర్లను కూడా పాత కార్డుల్లో చేర్చుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా 2.4 లక్షల కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నారు. దీని ద్వారా 11.30 లక్షల మందికి ప్రయోజనం చేకూరనుంది. Medchal మల్కాజిగిరి జిల్లా పరిధిలో 818 కొత్త రేషన్ కార్డులను మంజూరు చేశారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజేష్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాజేష్, Medchal జిల్లాలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఏ విధంగా జరుగుతోంది?
Rajitha, good morning. Medchal Malkajgiri జిల్లాలో రేషన్ కార్డు ప్రక్రియ జోరందుకుంది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కార్డుల జారీని ప్రభుత్వం వేగవంతం చేసింది. ఇటీవల సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండో విడత తెల్ల రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించారు. ఈ ప్రక్రియ Medchal మల్కాజ్గిరి జిల్లాలోని 9 మండలాల పరిధిలో కొత్తగా మంజూరైన 12,000 కార్డులలో ఇప్పటి వరకు 6,700 మంది అర్హులను గుర్తించారు. వీరికి ఇప్పటి వరకు 800 పైచిలుకు కార్డులను పంపిణీ చేశారు. మిగిలిన వారికి కూడా అర్హులను గుర్తించి జారీ చేసే ప్రక్రియను వేగవంతం చేశారు.
అయితే రాజేష్, జిల్లాలో ఎప్పటి వరకు కార్డుల పంపిణీ చేయనున్నారు? ఎంత మందికి లబ్ధి చేకూరే అవకాశం ఉంది?
ప్రస్తుతానికి Medchal మల్కాజ్గిరి జిల్లాలో కులగణన, ప్రజాపాలన సర్వే ద్వారా అర్హులను గుర్తించే ప్రక్రియ చేపట్టారు. ఇందులో 5,17,000 కార్డులు ప్రస్తుతం ఉండగా మరో 6,000 మందికి ఈ కొత్త కార్డులు జారీ చేస్తే 5,30,000 మంది తెల్ల రేషన్ కార్డుదారులు లబ్ధి పొందనున్నారు. ఇటీవల 3 నెలల రేషన్ ఒకేసారి పంపిణీ చేయడంతో తెల్ల రేషన్ కార్డులు తీసుకునే వారి సంఖ్య అనూహ్యంగా పెరిగింది. 3 నెలల రేషన్ లో ఇప్పటి వరకు 70% మంది మాత్రమే ఈకేవైసీ చేయించుకున్నారు. మిగిలిన 30% మంది ఈకేవైసీ చేయించుకునే పక్షంలో సెప్టెంబర్ నుంచి వారు రేషన్ పొందే అవకాశాలు ఉండవు. అందువల్ల వెంటనే వారు కూడా ఈకేవైసీ చేసుకుని రేషన్ లబ్ధి పొందాలని పౌర సరఫరాల అధికారులు సూచిస్తున్నారు.
ధన్యవాదాలు రాజేష్. ఇప్పుడు చిన్న విరామం.